మనకి మొంథా తుఫాను ఇరవై ఎనిమిదో తారీఖు ఆంధ్రప్రదేశ్ తీరాన్ని దా తాకుతుంది. అంటే ఇప్పటికైతే ప్రిడిక్షను కళింగపట్నం నుంచి మచిలీపట్నం మధ్యలో ఎక్కడైనా తగలచ్చు and mostly around Kakinada landfall ఉంటుంది అని చెప్పి ప్రిడిక్షన్ ఇచ్చారు. అది ఇరవై ఎనిమిదో తారీఖు ఈవినింగ్ కానీ నైట్ కానీ మనకు ఉంటుంది. సో మనకు రేపటి నుంచి వర్షాలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. సో మనం విజయనగరం దగ్గరికి వచ్చేప్పటికి రేపటి నుంచి మనకు రెయిన్స్ ఉన్నాయి మనకి. సో ఈ రెయిన్స్ రీత్యా మనము మొత్తం కూడా మన డిస్ట్రిక్ట్ కానీ మండల్స్ కానీ అన్నీ అలర్ట్ చేసి ఉంచాము, మున్సిపాలిటీస్ కానీ. సో దీంట్లో మనకేంటంటే డిస్ట్రిక్ట్లో ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశాము. ఆల్ మండల్స్లో కూడా మనము కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. అందరు సచివాలయం స్టాఫ్ని కూడా కన్సర్న్ సచివాలయాల్లో ఉండ ఉండడం ఉండమనడం జరిగింది. అంటే for next three four days మనకు సచివాలయాల్లో వాళ్ళు ఉండాలి. సో వీళ్ళంతా ఎందుకు, ఫస్ట్ సచివాలయం లెవెల్లో రెయిన్ అలర్ట్స్ గురించి వాళ్ళు కంటిన్యూస్గా ప్రజలకు చెప్తూ ఉండాలి. ఒక నోషన్ ఏంటంటే స్కై క్లియర్గా ఉంది కదా అనే నోషన్ ఉంటుంది. తుఫాన్ నేచర్ ఎలా ఉంటుందంటే తుఫాన్ సీ మీద ఉన్నప్పుడు it will be pulling all the clouds towards it. So అది పడే ముందు, ల్యాండ్ఫాల్ జరిగే ముందు విపరీతంగా క్లౌడ్స్ వచ్చేసి వర్షం వచ్చేస్తుంది. సో మనము స్కై క్లియర్గా ఉంది అనే ఉంది కదా, సో తుఫాన్ వస్తుందా లేదా అనేది ఏం లేదు. సో తుఫాన్ is predicted అంటే ఆ తుఫాన్ మనకు గ్యారంటీగా వస్తుంది అండ్ ఈ రెయిన్స్ కూడా మనకు ఉంటాయి. సో దీనికోసం మన ప్రిపేర్డ్నెస్లో విలేజ్ లెవెల్ వరకు మనం పెట్టాం. సో విలేజ్ లెవెల్ వరకు పెట్టడం కాకుండా ఆల్ విలేజెస్లో మనకి ఎక్కడ మనకు లో లయింగ్ ఏరియాస్ ఉన్నది అనేది కూడా మ్యాప్ చేసుకున్నాం మొత్తం కూడా. సో హెవీ రెయిన్స్ వస్తే ఈ ఏరియాస్ ఇనండేట్ కావచ్చు, ఈ ఏరియాస్లో ఫ్లడ్ వాటర్, ఈ రివర్లో నాగావళి రివర్లో మనకు వాటర్ వచ్చాయంటే ఈ థర్టీ థౌజండ్ క్యూసెక్స్ వస్తే ఏం మునుగుతాయి, సిక్స్టీ థౌజండ్ క్యూసెక్స్ వస్తే ఏ విలేజెస్ ఇనండేట్ అవుతాయి అనేది అన్నీ కూడా మ్యాపింగ్ చేసుకోవడం జరిగింది. మ్యాపింగ్ చేసుకోవడమే కాకుండా రీహాబిలిటేషన్ సెంటర్స్ కూడా ఎక్కడ పెట్టాలి అనేది మా తహసీల్దార్స్ అంతా వర్కౌట్ చేశారు. సో ఆ రీహాబిలిటేషన్ సెంటర్స్ కూడా మేము ఏర్పాటు చేసుకుంటాం. సో తుఫాన్లో వర్షంతో పాటు గాలి కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి సో గాలులకు మనకు చెట్లు విరిగి పడిపోవడము, మెయిన్ హైవేస్ కానీ స్టేట్ హైవేస్ కానీ స్టేట్ రోడ్స్ కానీ డిస్ట్రిక్ట్ రోడ్స్ కానీ ఏవైనా మనకు చెట్ల కూలిపోయి చెట్లతో అబ్స్ట్రక్ట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి దానికోసం మనము ఆర్ఎన్బి నుంచి, రెవెన్యూ నుంచి, ఏపీ ఈపీడీసీఎల్ నుంచి, అలాగే వేరియస్ మున్సిపాలిటీస్ నుంచి కూడా పవర్ సాసు, జేసీబీసు, ట్రాక్టర్సు, టిప్పర్స్ అన్నీ కూడా మనం వేరియస్ లొకేషన్, స్ట్రాటజిక్ లొకేషన్స్లో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా ఎందుకంటే ఇమీడియట్గా విండ్ఫాల్ అయిపోతూనే మనము ఇమీడియట్గా కట్ చేసి ఇవన్నీ క్లియర్ చేసుకోవడం కోసం ఈ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో మనకు మూమెంట్ ఆఫ్ పీడిఎస్ జరుగుతుంది. ఇమీడియట్గా ఏదైతే ఫ్లడ్ ప్రోన్ ఉందో ఆ ఏరియాస్కి మనం ప్రయారిటీ ఇస్తున్నాము. ఈ రోజు రేపట్లో ఫ్లడ్ ప్రోన్ ఉన్న ఎఫ్పీ షాప్స్ కన్నిటికి కూడా మనము మూమెంట్ ఆఫ్ రైస్ అయితే జరుగుతుంది. అండ్ ఒక్కసారి మనకు రేపు అంటే ఎల్లుండి మనకు ఫాల్ ఉన్నప్పుడు ఆ మధ్యాహ్నం నుంచి I request అందరికి కూడా, ప్రజలంతా కూడా అవసరం లేకుంటే దయచేసి బయటికి రాకండి, అత్యవసరమైతే తప్ప బయటికి రాకండి. స్కై క్లియర్గా ఉంది, ఇప్పుడు వర్షం పడదు కదా అనుకుంటే మనం పోయి వచ్చేప్పటికి వర్షం పడే అవకాశాలు ఉన్నాయి కాబట్టి దయచేసి మీరు అత్యవసరమైతేనే మీరు బయటికి రండి. స్కూల్స్ కూడా నెక్స్ట్ త్రీ డేస్ మేము హాలిడేస్ ఇవ్వడం జరిగింది in view of heavy rains. So ఇది మనకు ప్రజల్లో ఇది. సో కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేశాము. ఆ కంట్రోల్ రూమ్ నెంబర్స్ కూడా మీకు ఇస్తాము ఇప్పుడు. I request all the media మిత్రులందరూ కూడా మీరు కూడా ఆ కంట్రోల్ రూమ్స్ దయచేసి ఫ్లాష్ చేయండి. నేను కంట్రోల్ రూమ్స్ ఆఫ్ మండల్స్ కూడా ఇస్తాను. సో దయచేసి ఆ మండల్స్లో ఉన్న వాళ్ళకు కూడా మనం ఫార్వర్డ్ చేసేస్తే ఆ మండల్స్లో ఉన్న కంట్రోల్ రూమ్స్కి మనము ప్రజలకు ఇన్ఫామ్ చేసిన వాళ్ళం అవుతాం. దీంతోపాటు మనము ప్రతి సచివాలయంలో కూడా ఒక ఎమర్జెన్సీ నెంబర్ మనం అనౌన్స్ చేస్తాం రేపు ఆ కన్సర్న్ డిస్ మండలాల్లో. సో అక్కడ ఆ విలేజ్లో ఏదైనా ఎమర్జెన్సీ వస్తే ఆ సచివాలయానికి మనము కాల్ చేసి ఇమీడియట్గా మనము what is the problem అనేది చెప్తే immediately will try to resolve the issue. So ఇదే కాకుండా థాచ్డ్ హౌసెస్ కొన్ని ఉన్నాయి ఇంకా అక్కడక్కడ. సో ఇవన్నీ ఉన్న వాటిని అన్నీ కూడా మేము ట్వంటీ ఎయిత్ మార్నింగే వాళ్ళందరినీ అక్కడ వెకేట్ చేయించి నియరెస్ట్ పర్మనెంట్ షెల్టర్ ఏదైతే స్కూల్ కానీ లేకపోతే మా సచివాలయం కానీ ఏదైతే గవర్నమెంట్ బిల్డింగ్ కానీ లేకుంటే సూటబుల్ స్ట్రక్చర్ ఉందో అక్కడికి షిఫ్ట్ చేయమని చెప్పాము till the passing of the cyclone. దీంతోపాటు మనకు కొన్ని ఏరియాల్లో లో బ్రిడ్జెస్ ఉన్నాయి, రోడ్డు మీద నీళ్లు పోయే అవకాశాలు కొన్ని దగ్గర ఉన్నాయి. అవి కూడా మేము పాయింట్స్ అన్నీ ఐడెంటిఫై చేసుకున్నాము. ఈ పాయింట్స్ అన్నీ కూడా రెవెన్యూ అండ్ పోలీసు ఎవరిని అలౌ చేయకుండా బోత్ అటుపక్క ఇటుపక్క నీళ్లు పై రోడ్డు మీదకి రావడం కానీ నీళ్లు బ్రిడ్జ్ మీదకి వస్తూనే అటుపక్క ఇటుపక్క ఆపేస్తారు. సో అక్కడెక్కడ కూడా పోకుండా చూస్తాం. Maximum priority is to ensure that there is no loss to the human life. దీనికోసం I request all the అందరూ ప్రజలను కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే అత్యవసరం అయితేనే రండి. నీళ్ళు ఎక్కడ కూడా రోడ్డు మీద పైకి పారుతున్నాయంటే please don't try to cross it, మీరు క్రాస్ చేయకండి దయచేసి. సో వీటితో పాటు మనకు పంటలు ఉన్నాయి ఇప్పుడు. సో పంటలను మనము లాస్ మినిమైజ్ చేసుకోవడం కోసము విఏఎస్కి అంతర్ కూడా స్టేట్ నుంచి ఏవైతే ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయో పంటలన్నీ ఏదైతే ఇంకా ఫీల్డ్లో ఉన్నాయో ఆ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా మేము ఇప్పుడు విలేజర్స్కి ఆ విలేజ్ స్పెసిఫిక్ కొన్ని విలేజెస్లో హార్టికల్చర్ క్రాప్స్ ఉండొచ్చు, కొన్ని విలేజెస్లో ప్యాడీ ఉండొచ్చు. సో డిఫరెంట్ అడ్వైజరీస్ వస్తాయి స్టేట్ గవర్నమెంట్ నుంచి, అవన్నీ కూడా మేము కమ్యూనికేట్ చేయడం జరిగింది. అవన్నీ కూడా మీరు ప్రజలకు చెప్తారు. So maximum what will ensure is crop డ్యామేజ్ను మనం మినిమైజ్ చేద్దాం. సిమిలర్గా యానిమల్ డ్యామేజ్ను కూడా మనం మినిమైజ్ చేయాలి. సో నేను ఆ యానిమల్స్ని దయచేసి వదిలేయకుండా సేఫ్ ప్లేసెస్లో పెట్టుకోవాలని అందరినీ కోరుకుంటున్నాను. సో యానిమల్ డ్యామేజెస్ కూడా మనకి ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. సో విండ్స్ ఉంటాయి, వర్షం ఉంటుంది మనకి. I request people to be on high alert. మన దగ్గర కంట్రోల్ రూమ్ కంటిన్యూస్గా మనకు ఒకటో తారీఖు వరకు కూడా ఇక్కడ పనిచేస్తుంది. So will take all the calls and will ensure that Relief is given immediately to the people.
Sir, tanks ఏమైనా బ్లీచింగ్ ఇచ్చే పరిస్థితి లాస్ట్ టెన్ డేస్ కూడా
So మనకు మేజర్ ఏం మనకు లేవు కాబట్టి మైనర్ ఇరిగేషన్ ట్యాంక్స్ ఉన్నాయి. Around eight thousand minor irrigation tanks ఉన్నాయి. అన్నీ కూడా మనకి చిన్న చిన్నవి ఉన్నాయి. ఇవి కాకుండా మేజర్ ఇరిగేషన్ ట్యాంక్స్ ఈరోజు మనం అరౌండ్ వన్ ఫార్టీ వరకు మేజర్ ఇరిగేషన్ కాదు, మైనర్ ఇరిగేషన్ ట్యాంక్స్లో కొంచెం ఎక్కువ ఎక్స్టెంట్ ఉన్నవి. ఇవన్నీ కూడా ఐడెంటిఫై చేసుకోవడం జరిగింది. ఓల్డ్ ఉన్నాయి అన్నీ కూడా. సో ఇవన్నీ కూడా మన ఏఈస్ అందరినీ అలర్ట్ చేయడం జరిగింది. బ్రీచింగ్ కండిషన్ రాకముందే మనము ఈ మైనర్ ఇరిగేషన్ ట్యాంక్స్ అడ్వాంటేజ్ ఏంటంటే దానికి అవుట్లెట్ ఒక సైడ్కు ఉంటాయి మెజారిటీ అవుట్లెట్స్ అన్నీ కూడా. సో అవుట్లెట్స్ అన్నీ ఆ సైడ్ ఉన్న అవుట్లెట్స్ అంతా కొంచెం నీట్గా మెయింటైన్ చేయడం జరిగింది. సో బ్రీచింగ్ జరగకుండా చూసుకోవాలి.
తీర ప్రాంతంలో ఏమైనా
సో మనకు తీర ప్రాంతంలో నుంచి కాకుండా మనకు మేజర్గా ఇటుపక్క నుంచి వస్తుంది. అది అనకాపల్లికి పోయి అనకాపల్లి నుంచి ఇట్లా వస్తుంది మనకి. సో తీర ప్రాంతాన్ని కూడా మనం అలర్ట్గా ఉంచుతాం. మనము తీర ప్రాంతంలో ఉన్న వాళ్ళు కూడా అలర్ట్గా ఉండాలి. ఫిషర్మెన్ అంతా వెనక్కి వచ్చేసారు. ఇప్పుడు ఏడీ గారు నాకు రిపోర్ట్ చేసింది ఆల్ ఫిష్ ఫిషింగ్ బోట్స్ మన అన్నీ కూడా వెనక్కి వచ్చేసాయి. సో తీర ప్రాంతంలో మనం అలర్ట్గా ఉండాలి, not going into the sea. So S P గారికి కూడా చెప్పాము. ఎస్పీ గారు కూడా ఎక్కడైతే తీర ప్రాంతాన్ని ఉందో will not allow అని చెప్పారు. So will not allow anyone into the ఆ రెండు మండలాలు ఏదైతే ఉన్నాయో మనకి ఇరవై ఏడు ఇరవై ఎనిమిది కిలోమీటర్లు అక్కడ ఎవరిని అలౌ చేయము మనం.